మైలారం మైనింగ్పై నిరసనలు వ్యక్తమవుతా ఉంది. పక్కనే శివాలయం, అదేవిధంగా ఊరు దగ్గరగా ఉండడం, మైనింగ్ చేయడం వల్ల చాలా ప్రభావాలు వస్తాయని చెప్పి వాళ్ళు నిరసన చేస్తున్నారు. నాగర్ కర్నూలు జిల్లా బల్మూర్ మండలం మైలారంలోని గుట్టపై తవ్వకాలను గ్రామస్తులు, ప్రజా సంఘాల ప్రతినిధులు వ్యతిరేకిస్తూ ఉన్నారు. కొన్నేళ్లుగా ఆందోళన చేస్తున్నారు. రిలే నిరాహార దీక్షలు, ధర్నాలు చేపట్టారు. ఉన్నతాధికారులకు ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చారు. గత లోక్సభ ఎన్నికలను బహిష్కరించి కూడా నిరసన తెలిపారు. అయినా స్పందన లేకపోవడంతో కొద్ది రోజులుగా ఆందోళన ఉధృతం చేశారు. గ్రామంలోనికి పోలీసులు రాకుండా ముళ్ళకంపలు వేయడం, పురుగుల మందులతో నిరసనకు దిగడం, మరోవైపు పౌర హక్కుల సంఘాల నేతలను పోలీసులు అరెస్ట్ చేయడం వంటి పరిణామాలతో గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మైలవరం గుట్టపై ఉన్న కార్జ్ ఫెల్స్ ఫార్ ఖనిజాల తవ్వకాల కోసం కొన్నేళ్లుగా సన్నాహాలు సాగుతూ ఉన్నాయి. ఈ మేరకు మైనింగ్ శాఖ 2021 అక్టోబర్ సర్వే నెంబర్ 120/1లోని 24, 28 హెక్టార్లలో 24.28 హెక్టార్లలో ఖనిజాల తవ్వకాలకు ఒక ప్రైవేట్ వ్యక్తికి అనుమతులిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వాటి ప్రకారము ఖనిజాల తవ్వకాలు కోసం 20 ఏళ్ల పాటు 2041 అక్టోబర్ 10 వరకు అనుమతి ఉంది. గత ఏడాదిగా మైలవరం గుట్టపై తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. తమను సంప్రదించకుండా, గ్రామసభ తీర్మానం చేయకుండా ఫోర్జరీ సంతకాలతో అనుమతులు పొందారని గ్రామస్తులు ఆరోపిస్తూ ఉన్నారు. గుట్టపైన పురాతన శివాలయంతో పాటు మరో ఆలయం ఉంది. అక్కడ కొన్ని కుటుంబాలు కూడా నివసిస్తూ ఉన్నాయి. గుట్టకు ఆనుకొని ఉన్న మైలారం గ్రామంలో 1800 మంది జనాభా ఉన్నారు. పేలుళ్ల దాటికి గుట్టపై ఉన్న ఆలయాలు ధ్వంసం అవడంతో పాటు ఇల్లు దెబ్బతింటాయని, పర్యావరణానికి హాని కలుగుతుందని గ్రామస్తులు ఆవేదన చెందుతూ ఉన్నారు. ప్రియ మిత్రులారా, ప్రపంచ పర్యావరణవేత్తలారా, రాష్ట్ర, గ్రామ, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి వ్యక్తులు అక్కడికి వెళ్ళి ప్రపంచ పర్యావరణవేత్తలు వెళ్ళాలని, అక్కడ చూసి వాళ్ళకు మద్దతు తెలపాలని కోరుకుంటూ ఉన్నాం. ఇక దీన్ని మనం ముఖ్యంగా గమనించినట్లయితే ఇది గుట్ట ఉండేది వాస్తవం, శివాలయం ఉన్నది వాస్తవం. ఈ యొక్క విషయాన్ని ఒక క్లారిటీగా చెప్పాలంటే గతంలోనే దీన్ని సర్వే చేసినటువంటి లేదా అక్కడ అధ్యయనం చేసినటువంటి కన్సల్టెంట్ గారిని కూడా కలవడం జరిగింది. ఇక్కడ విషయాలన్నీ కూడా బయటికి రాకుండా ఇది పెద్ద తలకాయలు ఉన్నట్లు మనకు అర్థమవుతూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా మనం చెప్పుకున్నట్లయితే పర్యావరణ అనుమతులు ఇవ్వద్దని చెప్పారు. కానీ ఇక్కడ పర్యావరణ అనుమతులు ఉన్నాయా లేవంటే అధ్యయనం మాత్రం చేశారు. పర్యావరణ అనుమతులు ఉన్నాయా లేవా అనేది మనం ఆర్టీ యాక్ట్లో అడిగే అవకాశం ఉంది, అడుగుతాం ఈరోజు. అదేవిధంగా ముఖ్యంగా ఈ నిరసనలకు కారణం ఏంటి అని అంటే, ఇక్కడ కింద చెరువు ఉంటుంది. అదేవిధంగా పురాతనమైనటువంటి శివాలయంతో పాటు ఊరు కూడా చాలా దగ్గర ఉంటుంది. చట్టాలు వైలేషన్ చేస్తున్నట్లే మనకు కనిపిస్తుంది. ఇది చాలా దగ్గర జరుగుతూ ఉంటుంది. కానీ దీన్ని ఏకకంఠంతో ఎంపీ ఎలక్షన్నే బహిష్కరణ చేసినప్పుడు వచ్చిన అంశం ఇదే వచ్చింది. ఈ గుట్టపై మైనింగ్ అక్రమంగా చేస్తున్నారని చెప్పి అప్పటి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో నిలదీసినటువంటి ప్రభుత్వాన్ని నిలదీశారు వాళ్ళు. గ్రామస్తులందరూ ఒక్కటై చేశారు. అదేవిధంగా ప్రజా ప్రభుత్వంలో ఇలాంటివి కొంత నిరసనలు ఉన్నప్పటికీ అక్కడ కార్జుమైన్ ఆ ఏరియా అంతా కూడా కార్జుమైన్ దొరుకుతుంది. అదే చోట ఊరికి దగ్గరగా ఉంది కాబట్టి అది చేయకుండా ఇంకొక దగ్గర ఎక్కడైనా చేసుకుంటే మంచిదని, అక్కడ క్వాలిటీ మంచిది ఉందని, అదేవిధంగా దాని మీద అది ప్రభుత్వానికి సంబంధించింది కాబట్టి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఒక మా దగ్గర ఒక ప్రపంచ పర్యావరణవేత్త చెప్తూ ఉంటాడు, భూ మట్టి మాత్రమే రైతుది, భూమిలో ఉండే ఖనిజాలన్నీ ప్రభుత్వానికి, ప్రభుత్వం ఏమైనా చేయొచ్చు అని చెప్తుంటాడు. అది మనం మీరు గమనించాలని. అదేవిధంగా అదే పద్ధతిలో వెళ్తున్నారు. దాంతోపాటు కొన్ని క్లారిఫికేషన్లు కొన్ని ఉంటాయి. ఎందుకంటే పర్యావరణ అనుమతులు ఇచ్చేటందుకు ముఖ్యంగా ఇక్కడ ఊరికి జనాలకు ఏది ఇబ్బంది లేకుండా ఉండాలని, అదేవిధంగా చెరువుకు, అదేవిధంగా నీటి వనరులకు ఇబ్బంది లేకుండా దాంట్లో చేయాలని చెప్తుంటారు. ఇక్కడ మన గ్రేట్ ప్రకాష్ గారు అనేటువంటి బీఆర్ఎస్ are TRS వ్యక్తి చెప్పినటువంటి ఇక్కడ ఒక గోదావరిలో ప్రాజెక్టును అక్కడికి ఎందుకు మార్చారంటే అక్కడ ఏకో ప్రాబ్లం, అక్కడ సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి కాబట్టి మేము అక్కడి నుంచి ఇంకో కిందికి మార్చామని చెప్పారు. అంటే పర్యావరణకు అంత ప్రాధాన్యత ఇస్తారు. ఈ ఎకాలజీగా ముఖ్యంగా సుస్థిర అభివృద్ధి, అదేవిధంగా పర్యావరణం రెండు బ్యాలెన్స్, ఎకాలజీ బ్యాలెన్స్ చేయడానికి కోసం పెద్ద పెద్ద మహానుభావులు నీటిపారుదలకు సంబంధించినటువంటి ప్రకాష్ గారు, బీఆర్ఎస్ లీడర్ గారు కూడా నిన్న అఫిడవిట్లో చెప్పడం జరిగింది. ఆ విధంగా ప్రజాసంఘ నాయకులు అక్కడికి పోతే రానియకపోవడం ఇది ముఖ్యంగా అభ్యంతరకరంగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా పోలీసుల జోక్యం అనేటువంటిది గ్రామం మీద పడి ఇక్కడ ఈ గుట్ట మొత్తం కార్జుతోటి ఆ ఏరియా మొత్తం దాదాపుగా ఆ మైలారం అనేటువంటి మండలంలో అన్నీ కూడా మైన్సే ఉంటాయి. ఈ కార్జ్ మైను అక్కడ ఈ ఖనిజము చాలా డిమాండ్ ఉన్నటువంటి ఖనిజం కావున దీని మీద దృష్టి పడ్డది. ముఖ్యంగా ఇల్లీగల్, గతంలో ఇల్లీగల్ పూర్తి స్థాయిలో ఇల్లీగల్గా జరిగినాయి. ఎలాంటి అనుమతులు లేకుండా గుట్టను తవ్వి అమ్ముకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళే కోటీశ్వరులు అయిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ సహజ సంపదను, జాతికి చెందాల్సినటువంటి సంపదను సొంతానికి తవ్వుకొని అమ్ముకున్నటువంటి ఎలాంటి పర్యావరణ అనుమతులు లేకుండా ఈ యొక్క ఆ విధంగా జరిగింది. ఇప్పుడు ఆ విధంగా జరగకుండా ఉండడానికి కోసం ఇక్కడ మళ్ళీ ప్రజల యొక్క అభిప్రాయము గ్రామ సభలు ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వం. వచ్చినటువంటి నిరసనలు ఇక్కడ మనకు దీంట్లో చెప్పినటువంటిది ఏంటంటే, గ్రామస్తుల గ్రామ సభలో ఫోర్జరీ సంతకాలు చేసి రాసుకొని అనుమతులు వచ్చాయని చెప్పి చెప్తున్నారు. ఇదే నిజమైనట్లయితే దీన్ని పూర్తి స్థాయిలో ఈ పర్యావరణాన్ని రద్దు చేస్తుంది గవర్నమెంట్. కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాం. నమస్తే, thank you very much.